Kollywood star director Lokesh Kanagaraj LCU అని సినిమాటిక్ యూనివర్స్ తన ఒక వరల్డ్ బిల్డ్ చేసుకున్నాడు. ఆల్మోస్ట్ ఖైదీ, కార్తీతో ఖైదీ సినిమా తీశాడు. ఆ తర్వాత నెక్స్ట్ కమల్ హాసన్తో విక్రమ్ సినిమా రిలేట్ చేస్తూ ఒక సినిమాటిక్ యూనివర్స్ని, ఒక క్రేజ్ని, బజ్ని క్రియేట్ చేసుకున్నాడు. నెక్స్ట్ అదే తరహాలో లియో ఉంటుందనుకుంటే అది స్టాండ్ లోన్ సినిమా చేశాడనమాట. అయితే రీసెంట్గా సూపర్ స్టార్ రజనీకాంత్తో చేసిన కూలీ సినిమా కూడా LCUలో భాగంగా వస్తుందనే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఇది కూడా మళ్ళీ సేమ్ lokesh kanagaraj stand loan సినిమాగా చేశాడు. కాకపోతే రజనీకాంత్ 1980s reference, cinema reference అట్లా తీసుకొనేసి సీజీ వర్క్ మంచిగా చేయించారనమాట. అఫ్ కోర్స్ కూలీ cinema not up to the mark అని చెప్పొచ్చు, కానీ ఓకే, లోకేష్ నుండి ఒక మంచి సినిమా వచ్చింది, అతను మాస్టరు రియోలా అని. కాకపోతే ఖైదీ మన విక్రమ్ సినిమా రేంజ్ అయితే కాదు. అయితే ఇక్కడ ఇంకొక న్యూస్ ఏంటంటే, కోలీవుడ్లో వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, నెక్స్ట్ కమల్ రజనీకాంత్ సినిమాకి డైరెక్టర్ లోకేష్ అన్నారు, అతను తప్పుకున్నట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ కార్తీతో ఖైదీ 2 అంటే ఖైదీ సీక్వెల్ సినిమా కూడా ప్లాన్ చేశాడు లోకేష్ కనకరాజ్, అది కూడా క్యాన్సిల్ అయినట్టుగా చెప్తున్నారు. మరి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు, కానీ ఆల్మోస్ట్ కోలీవుడ్ మీడియా వర్గాల సమాచారం ప్రకారం లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్సిటీ అంటే LCUకి ఎండ్ కార్డ్ పడ్డదని టాక్. మరి అది ఎంతవరకు వాస్తవం ఏంటనేది తెలియాలి, చూద్దాం. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.